Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ యొక్క వీడియోలో మన ఛానల్ తరఫు నుంచి ఆన్లైన్ సర్వే ఏదైతే నిర్వహించామో డిఎస్సి సర్వే ప్రకారంగా, సో ఇందులో వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకొని ఎస్ఏ సోషల్ సబ్జెక్టులో ఎంత కట్ ఆఫ్ ఉండబోతుంది ఈసారి 33 జిల్లాల వారీగా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని కంప్లీట్ గా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక్కడ మనం చెప్పబోయేటటువంటి కట్ ఆఫ్ అనేది ఫైనల్ కాదండి. ఇది చూసి మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు, ఎలాంటి భయం పెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. నాకు జాబ్ వస్తుందో రాదో అనేటటువంటి అవసరం కూడా ఏమీ లేదు. సో ఇది జస్ట్ మనము ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి పోస్టులను ఆధారంగా చేసుకొని అక్కడ ఉన్నటువంటి కాంపిటీషన్ బేస్ చేసుకొని మనకొచ్చినటువంటి సర్వే ఆధారంగా మార్కులను బేస్ చేసుకొని చెప్తున్నటువంటిదే. మార్కులు తెలపనటువంటి వాళ్ళు బయట చాలా మంది ఉంటారు. సో ఇంకా అది వేరే విషయం. కానీ మనం ఎక్స్పెక్టెడ్ అంటే ఈ యొక్క కట్ ఆఫ్ అనేది మనం 33 జిల్లాల వారీగా సేఫ్ కట్ ఆఫ్ అని చెప్తున్నాను అనమాట. సో ఓపెన్ వారీగా చెప్తాను, ఓపెన్ కట్ ఆఫ్ అని చెప్తాను. సో ఇందులో ఆ యొక్క కట్ ఆఫ్ మీరు రీచ్ అయినట్లయితే కనుక ఖచ్చితంగా ఓపెన్ లో మీరు జాబ్ కొట్టే అవకాశం ఉంటది. ఖచ్చితంగా మీరు 1:3 మెరిట్ జాబితాలో ఖచ్చితంగా ఉంటారు. సో కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దామండి. సో చూసే ముందు మరి మన యొక్క మన మాస్టర్ టీవీ తరఫు నుంచి నిర్వహించినటువంటి ఆన్లైన్ సర్వేలో మరి చాలా మంది పాల్గొని మరి వాళ్ళకు వచ్చినటువంటి మంచి మార్కులు ఇక్కడ తెలియజేయడం జరిగింది. మార్కులు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే మరి కంగ్రాచులేషన్స్ అండి. చాలా మంది మరి 70 మార్కుల పైన చాలా మంది వచ్చారు. 80 పైన కూడా దాదాపుగా మన ఛానల్లో చూసుకుంటే గనక ఒక 6-7 మంది కూడా ఉన్నారు 80 మార్కుల పైన వచ్చినటువంటి వాళ్ళు. సో చాలా మంచి స్కోర్ సాధించారు ఎస్ఏ సోషల్. సో కాంపిటీషన్ మనకి హెవీగానే ఉంది, పోస్టుల సంఖ్య తక్కువగా ఉంది. సో కాబట్టి మనము ఇక్కడ వచ్చిన మార్కులను ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మొదటి మనకు ర్యాంక్ వచ్చేసి మన యొక్క సర్వే ప్రకారంగా సో నల్గొండ జిల్లా అతను సో 83 మార్కులు కొట్టడం జరిగింది. సో 83 మార్కులు వస్తున్నాయి అతనికి. అలాగే చూసినట్లయితే సెకండ్ పొజిషన్ లో కూడా మరి నల్గొండ అతనే 82 మార్కులు. తర్వాత చూసినట్లయితే ఆంజనేయులు బీసీడీ క్యాండిడేట్ నారాయణపేట 80.43 మార్కులు రావడం జరిగింది. అలాగే శ్రీకాంత్ సిద్దిపేట బీసీబీ క్యాండిడేట్ 80.40 మార్క్స్. అలాగే రఘునాథ్ రెడ్డి మహబూబ్నగర్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ 80.03. చూడండి పాయింట్లలో తేడా వస్తే చూడండి ఇప్పుడు ఈ పాయింట్లలో ఈ ముగ్గురికి ఎంత చిన్న చిన్న వ్యత్యాసమే, కానీ చాలా ఒక్కొక్కసారి మార్కుల పాయింట్లలో మార్కు జాబ్ కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ చూడండి, తర్వాత సంతోష్ ఎస్టీ క్యాండిడేట్ అండి 80 మార్కులు.
కామారెడ్డి జిల్లా. అలాగే చూసినట్లయితే సాయి నల్గొండ ఎస్సీ కేటగిరీ 80 మార్కులు. నల్గొండలో అండి ఈసారి హెవీ కాంపిటీషన్ ఉండబోతుంది. నల్గొండలో మరి 70 పైన మరి మార్కులు వచ్చినటువంటి వాళ్ళు నాకు సమాచారం ఉంది. అంటే 70+ ఇంకా ఎబోనే ఉన్నటువంటి వాళ్ళు, 80 మీద ఉన్న వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు నల్గొండలో ఆల్రెడీ. సో ఈ విధంగా అయితే వివిధ జిల్లాల్లో మరి హైయెస్ట్ మార్కులు ఆ విధంగా అయితే ఉన్నాయని చూసుకోవచ్చు. సో ఇక్కడ దీని యొక్క పీడిఎఫ్ అనేది ఎక్కడ ఇస్తాను అనేది మీరు వీడియో ఎండ్ వరకు చూసినట్లయితే నేను చెప్తాను, ఎక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవాలనేది. సో ఇది ఒక 9-10 పేజీలు అయితే ఉంది. సో మీ జిల్లా వారీగా నేను మీకు ఇచ్చేటప్పుడు నేను ఇక్కడ అంటే పైన ఆదిలాబాద్ జిల్లా తర్వాత ఆల్ఫాబెటిక్ ఆర్డర్ వైజ్ గా జిల్లా వచ్చేటట్టుగా మీకు ఫిల్టర్ చేసి ఇస్తాను ఖచ్చితంగా. ఇక ఒకసారి మనం కట్ ఆఫ్ విషయానికి వెళ్ళిపోదాం. రైట్, ఇక్కడ ముఖ్యంగా గమనించాలి, మీరు ఏ విధంగా కట్ ఆఫ్ చెప్తారు సార్ అని చెప్పేసి చాలా మంది నెగిటివ్ కామెంట్స్ అయితే నాకు రోజుకు కుప్పలు కుప్పలుగానే వస్తాయి. సో ఒకటి కట్ ఆఫ్ అనేది మనం ఇది ఎక్స్పెక్టెడే, ఇది మనం ఏం చెప్పంగానే జరిగిపోతుందని చెప్పేసి అనుకోవడానికి ఏం లేదు. మనం చెప్పేటటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ కి డిఎస్సి బోర్డు విడుదల చేసేటటువంటి కట్ ఆఫ్ కి +2 మార్క్స్ are +2 marks లేదంటే -2 మార్క్స్ ఉండేటటువంటి అవకాశం ఉన్నది. నేను ఓపెన్ కట్ ఆఫ్ చెప్పినప్పుడు మీరు ఏ విధంగా దాన్ని కేటగిరీ వైజ్ గా మీరు చెప్పట్లేరు కదా, అది కూడా చెప్పండి అంటున్నారు. మీరు ఏ విధంగా చూసుకోవాలనేది కూడా నేను చెప్తాను. ఓపెన్ కట్ ఆఫ్ బేస్ చేసుకొని ఎలా చూసుకోవాలనేది కూడా నేను చెప్తాను. అయితే ఇక్కడ ఒకటి గమనించండి, ఎస్ఏ సోషల్ సబ్జెక్టులో ఎగ్జాంపుల్ పోయినసారి మనకు నల్గొండ జిల్లా తీసుకుందామండి. నల్గొండ జిల్లాలో ఓపెన్ కట్ ఆఫ్ అనేది ఇక్కడ 72గా కట్ అయిందనమాట, ఓపెన్ కట్ ఆఫ్ ఎస్ఏ సోషల్లో. కానీ ఈసారి ఆ యొక్క అవకాశం అయితే లేదు. ఎందుకు సార్ అంటే గనక మధ్యలో మనకు ఎలాంటి డిఎస్సి లేకుండా 7 సంవత్సరాలు గడిపాం మనము. 7 సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఈ యొక్క 7 సంవత్సరాల కాలంలో డిఎడ్ బిఎడ్ చేసినటువంటి అనేక మంది అభ్యర్థులు మరి వాళ్ళ యొక్క అకాడమిక్ ఇయర్ కంప్లీట్ చేసుకొని బయటికి రావడం జరిగింది. ఈ పోటీ ప్రపంచంలో కూడా వాళ్ళందరూ కూడా మరి 3 సార్లు మనతో పాటు టెట్ రాశారు. మరి ఈ అంతకుముందు ఉన్నోళ్ళు కూడా మరి టెట్టు మళ్ళా మళ్ళా రాసి స్కోర్ కూడా పెంచుకోవడం జరిగింది. ఒకసారి దాన్ని బేస్ చేసుకొని అంటే ఈ యొక్క కట్ ఆఫ్ అనేది మనం అంచనా వేసేటప్పుడు ఇలాంటి అంశాలని పరిగణలోకి తీసుకోవాలి. అలాగే మనకు 18వ తారీఖు ఎస్ఏ సోషల్ సబ్జెక్ట్ ఎగ్జామ్స్ అయినాయండి. 18 ఒకటి, 30వ తారీఖు ఒకటి, ఆగస్టు 1వ తారీఖు. సో ఈ 3 రోజుల్లో జరిగినటువంటి ఎగ్జామ్స్ ఒక రోజు హార్డ్గా రావచ్చు, ఒక రోజు యావరేజ్గా రావచ్చు, ఒక రోజు మోడరేట్గా రావచ్చు, ఏ విధంగా అయినా రావచ్చు కదా. ఒక పేపర్ కాదు కదా మనం ఇన్నే మార్కులన్నీ డిసైడ్ చేసి మాట్లాడడానికి. సో షిఫ్టుల వారీగా ఉన్నాయి కాబట్టి వివిధ రకాల సెషన్స్ కాబట్టి సో ఇక్కడ మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ అనేవి మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఒకే విధంగా ఉంటుందని చెప్పలేం. అయితే ఇక్కడ టెట్ మార్కులు ఏ విధంగా మనకు కీలకం కాబోతున్నాయంటే ఒకసారి చూడండి.
చాలా మంది అభ్యర్థులకు 12 టెట్లో 12 మార్కుల నుంచి దాదాపుగా 120 మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఆల్మోస్ట్ 90+ ఉన్నటువంటి వాళ్ళైతే ఖచ్చితంగా ఎక్కువ మార్కులు ఉంటారు. సో ఇలాంటి వాళ్ళకి దాదాపుగా ఎన్ని మార్కులు కలుస్తాయండి టెట్ మనకు డిఎస్సిలో? 12 నుంచి సరే దాదాపుగా ఒక 15 వేసుకుందాం, 12 లేదా 15. ఒక క్యాండిడేట్ ఉన్నాడు అనుకుందాం, నల్గొండ జిల్లా candidate, open candidate, so open category. So మరి ఈ యొక్క 12 మార్కులు ఆల్రెడీ అతనికి ఉన్నాయి. డిఎస్సిలో ఎంత లేదన్నా కానీ మరి 55 కొట్టే సత్తా ఉన్నది ఇవాళ రేపు. మరి పేపరు ఏ విధంగా మంచిగా సీరియస్ ఆస్పిరెంట్, మంచిగా ప్రిపేర్ అయినటువంటి వ్యక్తి 55 నుంచి 60 మార్కులు ఖచ్చితంగా కొడతాడు. ఒకవేళ 60 మార్కులు కొట్టినట్లయితే అతని స్కోరు 72 మార్కులు అవుతుంది ఈ యొక్క స్కోర్ కలుపుకొని. లేదంటే కనుక మనకు ఇంకా బాగా చదివినటువంటి వాళ్ళు మంచి మార్కులు కొడతారు. ఆల్రెడీ 10, 14, 15 మార్కులు ఉన్నటువంటి వాళ్ళు ఒకవేళ 57, 60 మార్కులు కొట్టినట్లయితే మరి 75 అట్లా 70+ లోనే ఎక్కువగా ల్యాండ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఓవరాల్ గా పేపర్ లో చూస్తే గనక 55 నుంచి మనకు సోషల్ పేపర్ లో డిఎస్సి గురించి మాట్లాడుతున్నా, డిఎస్సి ఎగ్జామ్ గురించి అంటే 80 మార్కులకు గాను 55 నుంచి 65 మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు అన్ని జిల్లాల్లో అని చెప్పేసి మనకు ప్రాథమిక సమాచారం ఉన్నది. సో దీన్ని బేస్ చేసుకొని కూడా మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అంటే మరి ఈ 65 ప్లస్లకు మళ్ళా 55 మార్కులకి మరి అతని టెట్ మార్కులు కలపవా? ఫర్ ఎగ్జాంపుల్ 55 మార్కులు అతనికి ఉన్నాయి, 12 మార్కులు వేసుకో, 67 వస్తున్నాయి. ఆల్మోస్ట్ 65 మార్కులు వచ్చినటువంటి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఒక 12, 13 మార్కులు వేసుకోండి. సో అప్పుడు 78 మార్కులు కూడా వస్తున్నాయి కొంతమందికి. ఈ విధంగా కూడా మరి 67 నుంచి 75, 78 మధ్యలో ఎక్కువ మంది అంటే టెట్ ప్లస్ డిఎస్సి మార్కులు కలుపుకొని ఎక్కువ మంది ఉండే అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో మీరు నేను చెప్పిన తర్వాత మీరు ఎలాగో నెగిటివ్ కామెంట్స్ పెడతారు, అది నేను లైట్ తీసుకుంటా. కానీ ఇక్కడ మీకు తెలియజేసేది ఏమంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి తక్కువగా ఉన్నాయి. ఇక్కడ మనకి ఎస్ఏ సోషల్ కి సంబంధించి కూడా ప్రతి జిల్లాలో తక్కువ తక్కువ పోస్టులు ఉన్నాయి, పదులలో ఉన్నాయి పోస్టులు. మీరే అబ్జర్వ్ చేయండి, పదులలో పోస్టులు ఉన్నప్పుడు అక్కడ మీ జిల్లాలో 70 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు మీ జిల్లా మొత్తం మీద ఫిల్టర్ చేసి అన్ని మండలాల్లో కలిపితే మండలానికి ఒక్కరు వేసుకున్నా కానీ బయటికి రారా అండి? ఖచ్చితంగా వస్తారు మిత్రమా. సో ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే కట్ ఆఫ్ కాదండి, ఇది కట్ ఆఫ్ కాదు, ఇది సేఫ్ స్కోర్ అని చెప్తున్నాం. అంటే సేఫ్ మార్కులు అని చెప్తున్నాము, కట్ ఆఫ్ కింద తీసుకోకూడదు. ఈ మార్కులు సాధించినటువంటి వాళ్ళు ఓపెన్ కేటగిరీ కింద ఖచ్చితంగా మీరు 1:3లో ఉంటారనమాట. సో ఎప్పుడైతే అయినా కనుక నేను ఇది ఓపెన్, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఓపెన్ కట్ ఆఫ్ అని చెప్పాను అనుకో, ఆదిలాబాద్ జిల్లా 20 పోస్టులు ఉన్నాయి, ఓపెన్ కట్ ఆఫ్ 74 అవుతుందని చెప్తున్నాను సేఫ్ స్కోర్ కింద, ఓకేనా? అప్పుడు 74 ఉన్నప్పుడు మీరు సబ్ కేటగిరీస్ వైజ్ గా ఎలా చేసుకోవాలంటే ఈ 74 నుంచి దాదాపుగా ఒక 5 నుంచి 6 మార్కులు మాత్రమే తగ్గించుకుంటూ వెళ్ళాల. అంటే ఎస్సీ ఎస్టీ వారికి వెళ్ళేసరికి 6 మార్కులు మాత్రమే తగ్గాల, అంతకన్నా ఎక్కువ తగ్గొద్దు. 5 నుంచి 6 మార్కులు మాత్రమే తగ్గించుకోవాలా, అంతకన్నా ఎక్కువ అయితే ఉండదు. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తక్కువగా ఉన్నాయి కాబట్టి ఎస్జిటికి ఉండే అంత మరి చక్కని వెసులుబాటు కానీ ఆ యొక్క కటాఫ్ కానీ మన దగ్గర అంత ఉండదు. కాబట్టి ఇక్కడ పదులలో ఉన్నాయి, మీరు చూడవచ్చు. ఆదిలాబాద్ చూసాము, మనకి ఇక్కడ కటాఫ్ ఓపెన్ కటాఫ్ అనేది మనకి ఇక్కడ ఖచ్చితంగా 74 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు సేఫ్ అని చెప్పవచ్చు. అలాగే భద్రాద్రి కొత్తగూడెం చూసినట్లయితే 41 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 72, 73 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఓపెన్ కేటగిరీలో ఖచ్చితంగా సేఫ్ మార్కులు అని చెప్పవచ్చు. హన్మకొండ అండి 21 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ 73+ ఓపెన్ కటాఫ్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే హైదరాబాద్ జిల్లాలో 18 పోస్టులు ఉన్నాయి. ఇక ఇంగ్లీష్ మీడియం సపరేట్ గా ఉన్నాయి, అది వేరు. ఇక్కడ తెలుగు మీడియం పోస్టుల గురించి మాట్లాడితే కనుక 70, 71 మధ్యలో కటాఫ్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. జగిత్యాల 24 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ 74+ అయితే ఖచ్చితంగా ఇక్కడ సేఫ్ స్కోర్ అని చెప్పవచ్చు. అలాగే జనగాం జిల్లా చూసినట్లయితే 16 పోస్టులు ఉన్నాయి ఇక్కడ. సో 75+ అయితే ఇక్కడ సేఫ్ స్కోర్ అని చెప్పవచ్చు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఇక్కడ 11 పోస్టులు మాత్రమే ఉన్నాయి. 74 నుంచి 75 మార్కులు ఇక్కడ సేఫ్ స్కోర్ అని చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు జోగులాంబ గద్వాల ఓన్లీ 7 పోస్టులే ఉన్నాయండి. 7 పోస్టులు ఉన్నాయి. మీకు జిల్లా మొత్తం మీద మరి టాప్ స్కోర్ ఉన్నటువంటి వాళ్ళకే వెళ్ళిపోతాయి ఇవి. సో 77+ ఓపెన్ కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉన్నది. కామారెడ్డి 40 పోస్టులు ఉన్నాయి. చాలా మంచి స్కోర్, మంచి మా పోస్టులు ఉన్నాయని చెప్పవచ్చు. 72, 73 ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక ప్లస్ are 2 వేసుకోండి అంటే నేను ఒకటే చెప్తున్నాను, నేను చెప్పిన దానికి 2 మార్కులు కలపండి లేదా 2 మార్కులు మైనస్ కూడా వేసుకొని మీరు ఒక హోప్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా. కరీంనగర్ 16 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 75+ అయితే ఓపెన్ కట్ ఆఫ్ వెళ్ళే అవకాశం ఉంది. ఖమ్మం జిల్లా చూసినట్లయితే 59 పోస్టులు ఉన్నాయి. 72, 73 మధ్య ఓపెన్ కట్ ఆఫ్ అవుతుంది. అలాగే కొమరం భీం ఆసిఫాబాద్ చూసినట్లయితే 16 పోస్టులు ఉన్నాయి. 75+ అయితే ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నదని చెప్పవచ్చు. అలాగే చూసినట్లయితే మహబూబ్ నగర్ జిల్లాలో చూడండి 12 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ 74 ఓపెన్ కట్ ఆఫ్ అయితే అవుతుంది ఖచ్చితంగా. ఇక మహబూబాబాద్ 21 పోస్టులు మాత్రమే ఉన్నాయి. 73, 73, 72, 73 ఓపెన్ కట్ ఆఫ్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ మంచిర్యాల 74+ అయితే ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. మెదక్ జిల్లా చూసినట్లయితే ఇక్కడ మంచిర్యాల ఓన్లీ 25 పోస్టులు ఉన్నాయండి, గుర్తుపెట్టుకోండి. మెదక్ జిల్లా 24 పోస్టులు, 72 ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. 72, 73 ఆ మధ్యలో ఖచ్చితంగా. మేడ్చల్ మల్కాజ్గిరి ఇక్కడ ఓన్లీ 13 పోస్టులు మాత్రమే ఉన్నాయి. 75 ఖచ్చితంగా ఓపెన్ కట్ ఆఫ్ అవుతుంది. ములుగు జిల్లా 10 పోస్టులు మాత్రమే ఉన్నాయి. 75+ ఉంటుంది ఓపెన్ కట్ ఆఫ్, అంతకన్నా తగ్గే అవకాశాలు అయితే లేవు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు నాగర్ కర్నూలు జిల్లా అండి. నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య ఇక్కడ చూసినట్లయితే 22, 73 73 ప్లస్ ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుంది. నల్గొండ చూసినట్లయితే 38 పోస్టులు, పర్లేదు మంచి పోస్టులే ఉన్నా కానీ ఇక్కడ హెవీ కాంపిటీషన్ ఉన్నది. ఆల్రెడీ 70 ప్లస్ మీద ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. 74 నుంచి 75 ఈసారి, పోయినసారి 72 ఓపెన్ కట్ ఆఫ్, కానీ ఈసారి మాత్రం 75 వరకు కూడా ఓపెన్ కట్ ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే నారాయణపేట 17 పోస్టులు మాత్రమే ఉన్నాయి, ఇక్కడ 73 ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. నిర్మల్ జిల్లా 23 పోస్టులు మాత్రమే ఉన్నాయి, ఇక్కడ 73 ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే చూసినట్లయితే నిజామాబాద్ జిల్లా చూడండి, ఇక్కడ ఓన్లీ 37 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మీకు ఓపెన్ కట్ ఆఫ్ 72, 73 వరకు అయితే ఉండొచ్చు. పెద్దపల్లి జిల్లా 16 పోస్టులు ఉన్నాయి, 75 ప్లస్ ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. రాజన్న సిరిసిల్ల 15 పోస్టులు, 74, 76 మధ్యలో ఉంటుందండి. హెవీ కాంపిటీషన్, తక్కువ పోస్టులు కదా. పెద్ద మనకు రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి ఇలాంటి జిల్లాల్లో హెవీ కాంపిటీషన్ ఉండబోతుంది. అలాగే చూసినట్లయితే రంగారెడ్డి అండి, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య 28 మాత్రమే, ఓపెన్ కట్ ఆఫ్ 75 ఖచ్చితంగా ఉండబోతుంది. అలాగే సంగారెడ్డి అండి, సంగారెడ్డిలో 28 పోస్టులు ఉన్నాయి, ఇక్కడ కూడా అంతే 75 ప్లస్ ఓపెన్ కట్ ఆఫ్. సిద్దిపేట అండి, సిద్దిపేటలో 31 పోస్టులు మాత్రమే ఉన్నాయి, 72 నుంచి 74 వరకు అయితే ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. సూర్యాపేట వచ్చేసి 26 పోస్టులు మాత్రమే ఉన్నాయి, ఇక్కడ 74 ప్లస్ అయితే ఓపెన్ కట్ ఆఫ్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. వికారాబాదు 23 పోస్టులు, 74 ప్లస్ ఓపెన్ కట్ ఆఫ్. వనపర్తి వచ్చేసి మనకు 16 పోస్టులు మాత్రమే ఉన్నాయి, ఇక్కడ 75 నుంచి 76 ఓపెన్ కట్ ఆఫ్ ఉండొచ్చు. వరంగల్ వచ్చేసి మనకు కేవలం 15 పోస్టులు ఉన్నాయి, ఇక్కడ చూసినట్లయితే 76 చాలా హెవీ కట్ ఆఫ్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. తక్కువ పోస్టులు, పోటీ ఎక్కువగా ఉన్నది అక్కడ కూడా. అలాగే యాదాద్రి వచ్చేసి ఇక్కడ 24 పోస్టులు మాత్రమే ఉన్నాయి, 74 లేదా 75 మధ్యలో 74 మార్కులు అయితే ఖచ్చితంగా ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది కూడా ఉండబోతుంది అనమాట. మిత్రులారా, మీరు ఒకటే గమనించండి, ఇంత చెప్పే బదులు ఇంకా అన్ని జిల్లాలకు 70 ప్లస్ ఉంటుందని చెప్పొచ్చు కదా సార్ అని ఇంకా కొంతమంది కామెంట్ చేస్తారు. 70 ప్లస్ సేఫ్ స్కోర్ కదా అంటే ఎస్, ఖచ్చితంగా 70 ప్లస్ సేఫ్ స్కోరే మరి ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ సాధించడము ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్ లో ఆశ తమాషా అయినటువంటి మ్యాటర్ కాదు. ఎందుకంటే పోస్టుల సంఖ్య పదులలో ఉంటది, రాసే వాళ్ళు వేలల్లో ఉన్నారు కాబట్టి మరి ప్రతి బిట్టు ప్రతి హాఫ్ మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిదే. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.